ఆంధ్రజ్యోతి, తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీస్. బీసీ కులగణన నివేదిక వ్యాఖ్యల మీద పన్నెండులోగా వివరణ ఇవ్వాలి కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ. వాస్తవానికి ఏంటంటే తీన్మార్ మల్లన్న మొన్న బీసీ డిక్లరేషన్లో పెట్టిన బీసీల గురించి మాట్లాడిండు. అయితే ఆయన ఏం చేసిండో ఏం కథ పక్కనే పెడితే ఆయన మాట్లాడింది వాళ్ళ బీసీల కోసమే. బీసీల బతుకులు బాగలేవు, బీసీల రిజర్వేషన్ చేయాలి, బీసీలు ఎక్కువ మొత్తంలో ఉన్నాడు, బీసీలు రాజ్యాధికారంలోకి రావాలి అని చెప్పేసి అన్నాడు. మరి తీన్మార్ మల్లన్న సొంతంగా నువ్వు ఇది పార్టీలలో ఉండవు, షోకేజ్ నోటీస్ చేయాల్సిన పని లేదు. ఈ బీసీలను ఐక్యం చేయడానికి సపరేట్ పార్టీ అయినా పెట్టాలి. ఈ వేరే వేరే పార్టీలు అందరినీ తీసుకొచ్చి వద్దే మనకి వేరే పార్టీలలో వద్దే, మనం రాజ్యాధికారంలో పోదాం, మనం ఎక్కువ మంది ఉన్నామని చెప్పేసి అలాంటి ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు వేరే పార్టీలలో ఉన్నప్పుడు మాకు రాజ్యాధికారం వస్తే అంటే వస్తుందా? మన రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది? మన రాజ్యాధికారం అంటే అన్ని సంఘాలంతా ఒకే తాటి మీదకి వచ్చి అంటే మా హక్కులు ఇవి, మా విధులకి ఇవి, మా జనాభా నిష్పత్తికి ఇది, మనకి మనం సాధించుకుందామని చెప్పేసి సొంతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ బీసీ బీసీలు ఎస్సీలు వీళ్ళంతా కలిసి ఒకే వర్గంగా ఏర్పడినప్పుడు మీరు ఎవరికి నోటీస్ చేయాల్సిన పని లేదు. మీరు ఉండేదో అగ్రవర్ణాల పార్టీలలో, మీరు పదవులు పొందేదో అగ్రవర్ణాల పార్టీలలో, కానీ మాట్లాడినో బీసీ గలం తెచ్చుకుని మాడతారు. అయితే అదే ఈ పని అవుతుందా? అబ్జర్వేషన్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, అరే మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు పోయి నువ్వు మా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినావు కాబట్టి నువ్వు నీకు నువ్వు ఎందుకు నువ్వు క్రమశిక్షణ చర్యలు దాటినావు కాబట్టి నువ్వు అన్నదానికి సంజాయిషి చేయాలి. ఎందుకంటే అందరూ తిట్టినావు నువ్వు, వాళ్ళు ఉన్న మీ అగ్రవర్ణాలనే మా అగ్రవర్ణాల పేరు పెట్టి తిట్టినావు కాబట్టి ఇక నేను ఏం చేస్తాము అనే విధంగా ఉన్నారు. ఇక చూడాలి తీన్మార్ మల్లన్న ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటాడా, సొంత ఏజెంట్ ఎత్తుకుంటాడా? ఎందుకంటే ఇంకో మాట కూడా మనం అబ్జర్వేషన్ చేస్తే తప్పో రైటో జనం కూడా చాలా మంది అంటా ఉన్నారు. ఇది ఆలోచన చేయాలి. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తి కాబట్టి ఆ పార్టీలో ఉండేదానికంటే బయటకు చేయడం ఉత్తమం. ఎందుకంటే స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తి ఇప్పుడు బీసీ బీసీ గలాన్ని ఎత్తుకున్న వ్యక్తి బీసీల కోసం పోరాటం చేసిన మొదటి పెద్ద డిక్లరేషన్ పెట్టి వరంగల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే లక్షల కొద్ది జనాలు వచ్చిండ్రు. ఆ మరి దాన్ని దృష్టి పెట్టాలి. మళ్ళా మరి ఎంతవరకు పోతుంది ఇంకతను చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి నమస్తే తెలంగాణ, కాంగ్రెస్ ద్వంద్వనీతి, కులాల లెక్కలు రెండు నాలుకలు. నాడు వన్ పాయింట్ పదమూడు శాతం తేడా తప్పితే నేడు మూడు పాయింట్ ఒక శాతం ఉన్న ఒప్పేనట. ఆ రోజు తప్పు, ఈరోజు ఒప్పేనట. ఏదేదో రాసిండ్రు. కులగణనలో కాంగ్రెస్ కుట్ర. మరి మీరు పది పదిహేను అధికారంలో ఉంటారు, ఆ కనీసం మరి ఏ రోజు దాని గురించి పట్టించుకోకపోతే ఈ రోజు వాళ్ళు చేస్తా ఉన్నారు, దాని మీద దృష్టి అయితే పెట్టిండ్రు, అది ముందుకు పోతుంది. ఇక మరి దాంట్లో ఒక ఏలు పెట్టి మేము చేయలే పోయి మీరేటో ఏదో మీకు పేరు వస్తుందని చెప్పేసి ఉద్దేశంగా అంటారా, ఎట్లా అంటారో చూడాలి. నిధులు లేవు, పైసలు లేవు, అది మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఆ రోజు మీరు పదిహేను పరిపాలించిన సందర్భంలో ఎన్ని అప్పులు చేసిండ్రు, ఎంతోటీలు కట్టాలి, ఏం కథ మీకు తెలుసు. అయినా వాళ్ళు చెప్తారు, అరే మీరు వచ్చిన తర్వాత పైసలు ఉన్నాయనుకున్నావా, పైసలు ఊడ్చి పడేసిండ్రు, అప్పులే ఉన్నాయి అని వాళ్ళు కూడా అంటారు. సంక్షేమ పథకాలు మేము అమలు చేద్దాం అనుకున్నాం కానీ ఇచ్చే పొజిషన్లో లేము, అన్ని అప్పులే ఉన్నాయని చెప్పేసి అంటారు. మీరు అదే అంటారు, నిధులు లేవు, పనులు లేవు. మన నిధులు లేకుండా పైసలు ఎక్కించి చేస్తారే, అయితే అదే పని అయితే అదే. ఇక చూడాలి.
ఎండిన చేళ్ళు గుండె పగిలిన రైతు. సిద్దిపేట యాదాద్రిలో ఇద్దరు రైతులు ఆత్మహత్య. ఇది చాలా దిక్కులో జరుగుతూ ఉన్నది. ఇది ఎందుకంటే మరి కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఏం తెచ్చిండా ఏం పోయిందో తెలియదు, కానీ ప్రతిరోజు చెరువులు కుంటలు నిండి ఉండే. ఇప్పుడు మాత్రం నీళ్ల కొరత ఉన్నది. దానిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మన నీళ్ల కొరత ఎందుకు తగ్గుతా ఉన్నది, కరెంటు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, రైతులు ఎందుకు ఇబ్బందులు పడతారో చూడాలి. ఇక కొన్ని ఏరియాలలో మరి కేసీఆర్ ప్రభుత్వంలో మాత్రం మనం కూడా కళ్ళతో చూసాం, మన రైతు కుటుంబాల నుంచి వచ్చిన వస్తున్నాం, కానీ ఎక్కడ ఈ లైన్ నిలబడాలి. ఈ మధ్యలో కొంచెం రైతులను చూస్తాను మండలాలలో ఇబ్బందులు పడతారు మందు బస్తాల కోసం. ఇక అది ఏందనేది చూడాలి. ఇంకోటి, ప్రాణం తీసిన మా ఇందిరా ఇండ్ల జాబితా, ఇండ్లు ఇండ్లు కాలిపోయిందని ఇల్లు ఇల్లు కాలిపోయిందని తనకు ఇల్లు కేటాయించాలని కోరిన లెక్క చేయని ప్రభుత్వం గత నెల గ్రామ సభలో ఆ పురుగుల మందు దాగి దళి దళితుడు నాగయ్య ఎంజిఎంలో చికిత్స పొందుతూ మృతి. నాగయ్యది ప్రభుత్వ హత్య, మాజీ మంత్రి ఎర్రవెల్లి. కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలి పెద్ద సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. పాపం పెద్ద సుదర్శన్ రెడ్డి గారు వార్త ఇచ్చిండు, ఈ దళిత రైతు చనిపోయిండు అని చెప్పేసి. ఆ రోజు ఆయన నియోజకవర్గంలో నర్సంపేట నియోజకవర్గంలో కొన్ని మండలాలలో ఎస్సీ రిజర్వ్ మార్కెట్ చైర్మన్ పదవులు వస్తే అమలు చేయని నాయకుడు. మరి ఆ ఎస్సీలలో మరి ఆ రోజు వాళ్ళ మీద ప్రేమ లేదు ఆయనకు, ఈ రోజు మాత్రం ప్రేమ వచ్చింది. చచ్చిపోవడం అనేది బాధాకరమైన విషయమే, చూడాలి. ఆ పదేళ్ల పరిపాలనలో ఏ ఒక్క దళితుని కన్నా మరి ఎంతమంది ఇల్లుకి ఇచ్చిరో చూడాలి. ఇల్లే లేవు సామాన్యునికి. కానీ వీళ్ళు ఒక వార్త ఇచ్చింది, చూడాలి మరి ఏది నిజం ఏ అబద్ధం అని చెప్పేసి. ఢిల్లీలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చిత్రంలో ఆ పార్టీ పార్లమెంటరీ పక్ష నేత సురేష్ రెడ్డి, ఎంపీలు రవీంద్ర రవీంద్రనాథ్ రవీంద్ర దామోదర్ రావు, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే సంజయ్ అవినోద్ కుమార్. ఏంటి రాష్ట్ర హక్కులను కాలరాయొద్దు, యూజీసీ నిబంధనల సమైక్య స్ఫూర్తికి విరుద్ధం, సెర్చ్ కమిటీ బాధ్యతలు గవర్నర్లకు ఇవ్వడం సరికాదు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటు పడాల్సిందే, ఉప ఎన్నికల కోసం మంత్రులు ఎదురు చూస్తున్నారు, మిడ్ మానేర్ మీదుగా రైల్ కమ్ రోడ్డు బ్రిడ్జి వేయాలి, ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిసిన కేటీఆర్ బృందం. వాస్తవానికి రాష్ట్రంలో వీళ్ళందరూ కలిసింది. అందులో వార్తగా పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు పడాల్సిందే అని చెప్పేసి వార్త ఇస్తాను. ఇక మరి ఏముంటుంది సార్, మరి మీరు చూడాలన్నా ఎంతమంది ఎమ్మెల్యేలు మీ పార్టీలో తీసుకున్నారు, ఎంతమంది గెలిస్తే తీసుకున్నారు? ప్రజల యొక్క ఆలోచనలకు విరుద్ధంగా ఆ రోజు మీ పార్టీలో చేస్తే వాళ్ళు గౌరవంగా కండువాలు వేసుకొని